ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు ఏమైనా పళ్ళతో ఉన్నాయి ఇవి?
రెండు పళ్ళు, నాలుగు పళ్ళు.
ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. ఇది ఒకటి?
అది వేసేది.
అన్నీ వేసింది. సింగిల్ అయితే ఉంది, ఒకటే ఉంది ఇది.
ఒకటే.
ఇవేం చెప్తున్నారు కట్టి రేటు?
1.5.
1.5, 1,05,000, 1,05,000 గాను. అలానే ఈ సింగిల్ది?
56.
56,000, 56,000, 56,000గా చెప్తున్నా. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
సంతెగూడూరు.
సంతెకొడ్లూరు గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైట్.
మా భాష.
మీ నెంబర్ చెప్పండి.
89.
89.
78.
78.
78.
78.
41.
41.
64.
64. మరి మూడేనా ఇంకా తెచ్చినారా?
మూడు.
ఇది ఆ పక్క వస్తే గెలంలో?
రెండు పక్క వస్తుంది.
రెండు పక్కలు వస్తుంది. రైట్. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఎవరికైనా అంటే నేరుగా మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్. వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. మరి వీటిని కాంటాక్ట్ చేసాం ఆల్రెడీ.